అందరికీ నమస్తే నుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కేసీఆర్ సారు ఏలుబడి ఉన్నప్పుడు ఎవ్వరి దగ్గరికి పోయే అవసరం లేదు, పైరోకులు చేపించుకునే అక్కరుండేది కాదు. ఏ పథకమైనా చక్కగా అకౌంట్లకు వచ్చి పడేటి పైసలు. కానీ ఈ congress ఏలుబడుల చూడుర్రి, వెనకటి కాలం తీర్లనే మళ్ళా దళారుల రాజ్యం తెచ్చిండ్రు. మనకు రావాల్సినవి కూడా మనకు వచ్చేటందుకు మనమే ఉల్టా పైసలు ఇచ్చుకునే కథ చేస్తారు. పిల్లి గుడ్డిదైతే ఎలక ఎగిరెగిరి పడ్డదట. congress పాలనలా దళారిగాళ్ళు గట్లనే ఎగిరి పడుతున్నట్టున్నారు. రుణమాఫీ కోసం వచ్చిన రైతుల దగ్గర డబ్బులు దండుకుంటున్నారు దళారిగాళ్ళు. నారాయణఖేడ్ ఎస్బీఐ బ్యాంకుల రుణమాఫీ కోసం వచ్చిన రైతులతోటి ఖాళీ ఓచర్ల మీద సంతకం పెట్టించుకొని రుణమాఫీ పైసలు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. మరి బ్యాంకోళ్ళకి గిళ్ళకి ఏం లాలూసో గాని బ్యాంకోళ్ళు కూడా దొంగలకు సర్దిగట్టినట్టే చేస్తుర్రట. ఇంకో దిక్కు రుణమాఫీ పైసలు మాకిస్తలేరని బ్యాంకు కాడ అగులు బుగులైతారు రైతన్నలు. ఈడనే కాదు, శానా జాగల్లా గదే పరిస్థితి ఉన్నది. దళారిగాళ్ళదే రాజ్యం నడుస్తుంది. రుణమాఫీ రానోళ్ళకు కూడా నేను వచ్చేటట్టు చేస్తా అని పైసలు గుంజుతుర్రట. ఇంకొందరేమో వచ్చిన పైసలు ఇప్పిస్తా అని ఇంకో తీర్ల భయపెట్టి దండుకుంటుర్రట. రైతుల అమాయకత్వం, బ్యాంకుల ఎవ్వారాలు తెలవక బుగులు పడి రైతులు దళారిగాళ్ళని నమ్ముతుండ్రు. మరి వీళ్ళ మీద ఎవరి కంట్రోల్ లేకుండా అయింది. రాష్ట్రం మీద సర్కారుకే కంట్రోల్ లేదు. ఇక వీళ్ళని ఎవడు అడిగిందని అనుకుంటుర్రట ఈ సంగతి తెలిసినోళ్ళు.